మీ పేరు?
నా పేరు గణేష్ అండి.
ఏం చేస్తారు సార్ మీరు?
నేను ప్రైవేట్గా వర్క్ చేస్తాను కాలేజ్.
ప్రైవేట్ వర్క్ చేస్తారు. ఏ ఏరియా సార్ మీది?
మాది బుచ్చిరాజుపాలెం ఎన్ఐడి.
బుచ్చిరాజుపల్లి, NAD junction. Sir elections వస్తున్నాయి కదా, ఇక్కడ మీ నియోజకవర్గం వైజాగ్ నార్త్ ఎలా ఉండబోతుంది అంటారు? ఏం చెప్తారు?
మాది అటుపక్క సౌత్ అండి. అదే ఇది వెస్ట్ వస్తుంది.
సౌత్ వస్తుంది, వెస్ట్ వస్తుంది. ఓకే, ఎలా ఉంటుంది అంటారు అంటే ఎవరు వచ్చే అవకాశం ఉందంటారు?
వెస్ట్ బాగానే ఉందండి. అక్కడ వచ్చేది గణబాబు వస్తాడండి, 100%.
గణబాబు గారు, తెలుగుదేశం పార్టీ దగ్గర.
గణబాబు వస్తాడు.
సార్ ఎందుకని సార్ గణబాబు గారు?
ఆయన వర్క్ చేసిన పెయిన్ పని చేసిన బట్టి ఉందండి. డబ్బు కాదు, అక్కడ పని చేశాడు, వర్క్ చేస్తున్నాడు. అందువల్ల కలిసి తిరిగారు, పని చేస్తాడు. అది
సరే, అంటే ఈ 5 ఏళ్ళలో వైజాగ్ అనేది ఎంతవరకు డెవలప్ అయిందంటారు? అంటే మేము IT develop చేసామని చెప్తున్నారు, పెట్టుబడులు ఆకర్షించాం 13 లక్షల కోట్లు అని చెప్పి గుడివాడ అమర్నాథ్ గారు చెప్పారు IT minister కాబట్టి. మరి ఈరోజు ఎంతవరకు డెవలప్ అయిందంటారు?
ఏది డెవలప్ అవ్వలేదండి, ఏది డెవలప్ అవ్వలేదు.
అదే
అది పేరు చెప్పుకోవడం కానీ ఏం డెవలప్ అవ్వలేదు. ఉద్యోగస్తులు బయటికి నుంచి వెళ్ళాలంటే, సాఫ్ట్వేర్ పిల్లలంటే దూరంగా వెళ్తున్నారు. ఇది ఇక్కడ ఏ డెవలప్ ఏ ఉంది, ఏది డెవలప్ అవ్వదు.
అదే సరే అండి, ప్రధానంగా ఇక్కడ ప్రభుత్వ భూములు కానీ దసపల్లా భూములు కానీ విజయసాయి రెడ్డి గారి హోదాలో ఉన్నప్పుడు ఎన్నో కబ్జాలు చేశారని చెప్పి ఆయన మీద ఉన్న ఆరోపణలు ఎంతవరకు వాస్తవం అంటారు?
100% అండి. అది చిన్న గుంటడు చెప్తాడండి, అది ఎంత కబ్జా చేశారండి, వాస్తవం తెలిసింది. అబద్ధాలు అవసరం పని లేదు కదా. మరి అక్కడ మనకు వదలపక్క మొత్తం అదంతా ఆక్యుపై చేసిందే కదా. ఇప్పుడు చక్కగా ఉన్నదాన్ని వైజాగ్ని మొత్తం స్మార్ట్ నాశనం చేస్తున్నారు.
అదే సరే ఏంటి మరి ఇక్కడ గెలిచిన ఎంపీ ఉన్నారు కదా ఎంవివి సత్యనారాయణ గారు, మరి 5 ఏళ్ళ నుంచి ఇక్కడ ఈ పార్లమెంటు పరిధిలో వైజాగ్ని ఎంతవరకు డెవలప్ చేశారంటారు? కేంద్రం నుంచి ఎంతవరకు నిధులు రాబట్టగలిగారంటారు?
ఏమీ చేయలేదు సార్, తెచ్చుకోలేపారు. ఏదో వెళ్ళారు, ముక్సూటికి వెళ్ళడం తప్ప ఏం పని కాదు, ఏం లేదండి. అందుకే మీకు ఆల్రెడీగా ఒకసారి అవకాశం అనే ఇచ్చారు, ఇప్పుడు అవకాశం ఉండదు. మరి మీ ఆల్రెడీగా ఏంటంటే ప్రభుత్వం రావాలి, కొత్త మారాలని కోరుకుంటాం ప్రతి ఒక్కరు.
అదే సార్, ఈసారి ఎన్నికల్లో వైజాగ్ పార్లమెంట్ అభ్యర్థులను చూస్తున్నాం మనం. TDP నుంచి శ్రీభరత్ గారు, వైసీపీ నుంచి ఝాన్సీ గారు పోటీ చేస్తున్నారు కదా. అంటే వీళ్ళిద్దరిలో ఎవరు వస్తే ఇక్కడున్న సమస్యల మీద పార్లమెంట్లో గట్టిగా ప్రశ్నించగలరు అంటారు? అంటే ముఖ్యంగా ఇక్కడ ఉన్న సమస్యలు స్టీల్ ప్లాంట్ కానీ, రైల్వే జోన్ విషయంలో కానీ, ఉత్తరాంధ్రకు రావాల్సిన నిధుల విషయంలో కానీ ఎవరైతే గట్టిగా ఫైట్ చేయగలరు అనుకుంటారు?
ఫైట్ చేయగలరంటే మరి ఇక్కడ వైజాగ్ లోకల్ ఉన్నాడే అయితే మంచి భరత్ వస్తాడు, భరత్ అయితే కరెక్ట్గా చేయగలడు.
అంటే ఎందుకు సార్ భరత్ గారు లాస్ట్ టైం ఓడిపోయి ఉన్నారు కదా?
అంటే ఆల్రెడీ ఏంటంటే అక్కడ చిన్న కింగ్ కంటెస్ట్ పోయింది, దగ్గరకు వచ్చి ఓడిపోయారు. పెద్ద ఏం కాదు, పెద్ద ఓటమేం కాదు. ఈసారి 100% వస్తారండి, 100% గ్యారెంటీ.
వస్తారు.
ఎందుకంటే ఆవిడ ఝాన్సీ అనేది విజయనగరం అంటే ఇక్కడ లోకల్ కాదు. ఆవిడ వచ్చేస్తాను, ఇక్కడ ఏం చేస్తాం లేదు.
సరే మరి గత 5 ఏళ్ళు Chandrababu నాయుడు ప్రభుత్వం చూశారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 5 ఏళ్ళ నుంచి చూశారు కదా, ఈ రెండింటి మధ్య తేడా ఏం గమనించారు?
చాలా తేడా ఉందండి, వ్యత్యాసం చాలా ఉంది.
అంటే
చదువు ఏదైనా సరే జాబ్ పరంగానే డబ్బు పరంగానే ఏదైనా ఖర్చు అంతా కూడా చాలా దారుణంగా ఉంది.
అంటే మేము బటన్ నొక్కి డబ్బులు ఇచ్చి మంచి చేసామని అంటున్నారు కదా.
అది తప్పేండి. అది బటన్ నొక్కి దేని బటన్ ఆయన కాలు బల్ల కింద బటన్ నొక్కుంటున్నాడు అండి. ఇక్కడ బటన్ నొక్కేది ఎవరికి లేదండి, ఎవరికి బల్ల అమ్మఒడి కానీ ఎంతమంది పడుతుందండి, అమ్మఒడికి లేదు.
పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీకు 8వ తరగతి నుంచి పిల్లలు 7వ తరగతి గంజాయి వాడుతున్నారండి. అది ఫస్ట్ వన్ మంది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ గంజాయి ఫస్ట్ అండి. ఓపెన్ ఛాలెంజ్ చేసి చెప్తున్నాను నేను, గంజాయి ఫస్ట్ మంది. ఇసుక మాఫియా ఉన్నదండి. అందుకే చదువుకున్న ఒక ఉద్యోగస్తుడు కాదు, ఎవరైనా సరే మార్పు రావాలని కోరుకుంటున్నారు. 100% భయపడే క్వశ్చన్ లేదు. ఎలాగో ధైర్యంగానే వెళ్ళి తిరగకుండా కప్పలు ఉంటే భయపడుకున్నాడు చెప్పుకోవడే వాడు, అంతేగాని జడుచుకునేది కష్టం అండి. అది రాకూడదని కోరుకుంటున్నాం. 100% కూడా మార్పు రావాలి. మళ్ళా ప్రభుత్వం Chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయాలని కోరుకుంటున్నాం. మూడు కూటమిలు కలిసి రావాలి, అది మేము కోరుకునేది.
Okay sir, thank you sir.